భద్రయ్యపేట గ్రామంలో కిడ్నీ బాధితులు అధికం, పట్టించుకొని అధికారులు. భీమిలి నియోజకవర్గం పద్మనాభం మండలం రెడ్డిపల్లి పంచాయతీ భద్రయ్యపేట గ్రామంలో అధికంగా కిడ్నీ బాధితులు ఉన్నారు. సుమారు యాభైకి పైగా కిడ్నీ బాధితులు ఉన్నారని, పదిహేను మందికి పైగా చనిపోయారని గ్రామస్తులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. గ్రామంలో పారిశుద్ధ్య పనులు, మురుగునీరు తరలిపోయే కాలువలు లేకపోవడంతో బోరుబావులు పొల్యూషన్కు గురయ్యాయని చెప్పారు. ఇప్పటికైనా అధికారులు, నాయకులు స్పందించి కిడ్నీ బాధితులను ఆదుకోవాలన్నారు. అధికంగా కిడ్నీ బాధితులు ఉండడం వలన గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో గ్రామ ప్రజలు గ్రామాన్ని వదిలి వలస వెళ్లిపోతున్నారని తెలిపారు.
కోరి బంగారమ్మ.
సమస్య ఏంటి?
సమస్య ఒక యాభై అరవై మందికి కిడ్నీల ప్రాబ్లం వచ్చింది. ఊళ్ళోని రోడ్లు గిడ్లు అన్నీ మరి ఊళ్ళోని మరి ఏడు బతకాకర్నిద్దా మరి ఇంకో ఊళ్ళో నువ్వు లేరు కదా. ఆ యాభై మంది హాస్పిటల్కి వెళ్తే మరి మాకు ఏంటి వ్యవసాయాలు భూములు పంటలు అవి మాకు తిని పరిస్థితి లేదు. మాకు క్యారీలు గెంజేసి పొగలాలు ఏ రోజాగో ఏ పట్టణం వెళ్ళిపోయి రూపా పాప తీసుకొని బతకడమే. మరి ఎందుకే ఎటు వెళ్ళిపోతారు కోలాడిన వాళ్ళు అలా మా కోలు రాని వాళ్ళు వాళ్ళు ఉంటాను. అలా నైట్లు పోతే అట్టే బతిమలాడితే రోడ్ల పాములు ఇల్లు ఇళ్ళలోకి వెళ్ళిపోతాయంటే వచ్చి ఒక తమ్మానికి అయితే ఒక తమ్మానికి కానీ తినేస్తారు.
బ్లీచింగ్ చల్లడం.
ఈ రథ పరీక్షలకి రెడ్ బిల్లు రావట్లే వస్తే అందరికీ రథ పరీక్షలు చేస్తే ఆ యాభై అరవై మందికి వచ్చింది అన్నారు. మరి పెడతాను. ఇంకో ట్యాంకీ కట్టమని వల్ల మీదనే కట్టలేదు. అక్కడ ఎలాగున్నది ఆ వాటర్ అలా వెళ్తే మరి ఆ ఏటి మాకు జబ్బులు రావా? ఇప్పుడు మా కాలం కాలం పోయింది. చిన్నపిల్లలు ఉన్నారు, ఇంత పిల్లలు పిల్ల పిల్లలకి వచ్చేసింది.
సర్పంచ్.